హలో, హాయ్, అందరు బాగున్నారు అనుకుంటున్నా. Again I got you another video today to tell you five things, five little things, just five little things. ఇవి కనుక మీరు పాటిస్తే మీ పిల్లలు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మీ మీరు చెప్పిన మాట వింటారు. అండ్ మీకు మీ పిల్లలకి మధ్యలో ఏదైనా ఫైట్స్ కానీ ఏదైనా ఒక డిస్టర్బెన్స్ లాంటివి జరుగుతున్నా అవి మెల్లగా సబ్సైడ్ అయిపోతాయి. So just five little things I'm going to tell you now. So ఆ ఫైవ్ థింగ్స్ ఏంటి అనేవి మనం చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ థింగ్ ఏంటంటే, మీరు ఏ విషయం చెప్పాలనుకున్నా ముందు వాళ్ళకి వాళ్ళు ఎందుకు చేయకూడదు, ఆ ప- ఆ పనిని ఎందుకు చేయకూడదు అన్న విషయాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. సో ఒకవేళ వాడు ఫోన్ చూస్తున్నాడు పిల్లగాడు, సో ఫోన్ చూస్తున్నప్పుడు నువ్వు ఎందుకు ఫోన్ చూడకూడదని నేను అనుకుంటున్నాను అంటే, ఫస్ట్ థింగ్ నువ్వు ఎక్కువ టైం చూడడం వల్ల దానివల్ల నీకు యాంగ్జైటీ, అడిక్షన్ అనేది ఒకటి వచ్చేస్తుంది. నెక్స్ట్ టైం వీడియో వస్తుంది, నెక్స్ట్ టైం ఇప్పుడు షార్ట్స్ రావడం వల్ల నెక్స్ట్ టైం వీడియో వస్తుంది, నెక్స్ట్ టైం వీడియో వస్తుంది, అది చూసుకుంటూనే ఉండిపోతావు. నీకు టైం ఇప్పుడు ట్వంటీ మినిట్స్ అయిందా ఫార్టీ మినిట్స్ అయిందా నీకు తెలీదు. నీకు తెలియకుండానే నీ మైండ్ అన్కాన్షియస్గా రన్ అయిపోతూ ఉంటుంది. దేని మీద నెక్స్ట్ వీడియో ఏంటి, నెక్స్ట్ వీడియో ఏంటి అనే దానిలోనే నడుస్తూనే ఉంటుంది. ఒక్కసారి మైండ్ ఆ యాంగ్జైటీలోకి వెళ్ళిపోయిందంటే నువ్వు నీ చుట్టూ ఏం జరుగుతుందనేది నువ్వు గమనించుకునే అవకాశం చాలా తక్కువ. నీ పక్కన ఫైర్ ఉన్నా నువ్వు చూడలేవు, నీ పక్కన మదర్ అరుస్తున్నా నువ్వు చూడలేవు, నువ్వు ఏం తింటున్నావో నువ్వు గమనించలేవు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది కాక అది ఇచ్చే ఇన్పుట్ మీరు ఏదైతే ఆ వీడియోస్లో చూస్తున్నావో ఆ ఇన్పుట్ ఏదైతే ఇస్తుందో అది నీ మైండ్ని ఎప్పుడు కూడా నువ్వు పలాంది నాకు చెప్పు నేను తెలుసుకుంటాను అంటే కాపీ కాపీ మోడ్లోనే నిన్ను అది అలవాటు చేస్తుంది. ఇలా చేస్తే నీ క్రియేటివ్ బ్రెయిన్ ఏమవుతుంది? క్రియేటివ్ బ్రెయిన్ చచ్చిపోతుంది. ఇంకెప్పటికీ నీకు క్రియేటివ్నెస్ రాదు. నువ్వు క్రియేటర్గా అవ్వాలనుకుంటున్నావా లేకపోతే జస్ట్ ఒకరు చూసింది కాపీ చేసి నువ్వు చేద్దాం అనుకుంటున్నావు? ఫ్యూచర్లో ఏం అవ్వాలనుకుంటున్నావు నువ్వు? ఒక క్రియేటివ్ సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నావు, ఒక క్రియేటివ్ ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నావు. ఇలాంటివన్నీ అవ్వాలనుకుంటే నువ్వు లిమిట్లో చూడు. ఫోన్ ఫోన్ చూడొద్దని నేను అనట్లేదు, బట్ ఒక లిమిట్ ఉండాలి దానికి. Every day you need to watch every let's say ఒక పది నిమిషాలు ఒక ఫోన్ చూడాలనుకుంటే ఒక పది నిమిషాలు మార్నింగ్ చూడు, ఈవినింగ్ ఇంకొక పది నిమిషాలు చూడు, ట్వంటీ మినిట్స్ అయిపోతుంది. That's more than enough. లేదు ఇంకొక ఫైవ్ మినిట్స్, కొంతమంది కిడ్స్ కొంచెం ఓవర్ యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ పెంచండి. మార్నింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ చూడు, ఈవినింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ చూడు, బ్రేక్ తీసుకొని చూడు అని చెప్పండి. సో ఇలా వాళ్ళకి మీరు చెప్పడం, రీజన్ చెప్పడం వల్ల వాళ్ళకి ఒక విషయం అర్థమవుతుంది ఏంటంటే parents are caring about their future అనే విషయం అర్థమవుతుంది. Next what is the real reason behind it అని అర్థం అర్థమవుతుంది. ఈ రెండు కాకుండా in case if you argue and then go and tell, వెళ్ళి రే నువ్వు స్టాప్ చేస్తావా లేదా, లేదంటే ఫోన్ పగలు కొట్టేస్తా అన్నారనుకోండి, ఆ విషయంలో వాడికి ఏం అర్థమవుతుంది అంటే వాడి ఫోన్ చూడనివ్వకుండా మీరు చేస్తున్నారు అనే ఒక విషయం అర్థమయ్యి వాళ్ళు they will start hating you, they will start expressing not expressing anything to you. So ఆ విషయం జరగకుండా చూసుకోండి. ఈ కాలంలో పిల్లలు అన్నీ మిస్అండర్స్టాండింగ్ తప్ప అండర్స్టాండింగ్ చేయట్లేదు. సో బాధ్యత చాలా ఉంది పేరెంట్స్కి. మనం డెఫినెట్గా ప్రతి ఒక్క విషయాన్ని అర్థమయ్యేటట్టు ఓపిక్గా చెప్పాల్సిందే. We don't have any other option అండి. దయచేసి అర్థం చేసుకోండి. పిల్లలు they are going into multiple directions. మనం అర్థమయ్యే విషయాన్ని వీలైనంత ఇంకా సింప్లిఫై చేసి చెప్పాలి. లేదు నువ్వు నేను చెప్పినట్టు వినాలి అని అంటే అది వేరే డైరెక్షన్లో వెళ్ళిపోతుంది. సో దయచేసి అర్థం చేసుకోండి, దాని ప్రకారం మీరు చెప్పండి. ఈగోస్ అన్ని తర్వాత చూద్దాం, పెద్ద చిన్న తర్వాత చూద్దాం. ప్రస్తుతానికి మాత్రం రీజన్ చెప్దాం. నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటంటే, ఏ విషయమైనా వాళ్ళు గొడవ పడుతున్నారు అని అంటే, ఆర్గ్యూ చేస్తున్నారు అని అనుకుంటే కనుక ఫస్ట్ థింగ్ మీరు గమనించాల్సింది వాళ్ళు ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నారు, is there a reason, ఒక రీజన్ ఏమైనా ఉందా, వాళ్ళు ఏమైనా అప్పుడే స్కూల్ నుంచి వచ్చారా, ఏదైనా కంటిన్యూస్గా వాళ్ళు విసిగిపోయి ఉన్నారా, కంటిన్యూస్గా చదవడం వల్ల, లేకపోతే కంటిన్యూస్గా జర్నీ స్కూల్ నుంచి ఇక్కడ వరకు, ఈ మధ్య స్కూల్స్ చాలా దూరం ఉంటున్నాయి, వన్ అవర్ జర్నీ చేయడం వల్ల ఇలా జరుగుతుందా, ఎందుకు వాడు స్ట్రెస్లో ఉన్నాడా, లేకపోతే నిద్ర వస్తుందా, ఏదైనా తినాలనుకుంటున్నాడా. సో ఇవి ఒక్కసారి గమనించుకోండి, వాళ్ళు ఏ టైంలో ఎక్కువ ఆర్గ్యూ చేస్తున్నారు, ఆర్గ్యుమెంట్ జరిగేది ఏ టైంలో అని. ఆ టైంలో మీరు ఆలోచిస్తే ఇన్ కేస్ మీరు కరెక్షన్ చేయగలిగితే, స్కూల్స్ దూరం ఉంటే దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించండి. లేదు వాడికి ఆ నిద్ర వస్తుందంటే ఆర్గ్యుమెంట్ సంగతి ఓకే ఫైన్, మనం ఇప్పుడు పడుకుందాం రా అని చెప్పండి. ఏదైనా తినాలనుకున్నారు, ఐస్ క్రీమ్ అడుగుతున్నారు, లేదు నేను నా దగ్గర ఫ్రూట్స్ ఉన్నాయి, అవి కూడా బాగానే ఉంటాయి, దాన్ని కావాలనుకుంటే మనం యాడెడ్ ఎక్స్ట్రా సాస్ ఏదో ఒకటి యాడ్ చేసుకొని తిందాము అని వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఏదైనా ఒకటి చెప్పడం. సో ముందు మనం చేయాల్సిన విషయం ఏంటంటే, వాడు ఆర్గ్యూ చేస్తుంటే వెంటనే వాడితో పాటు మనం కూడా పిల్లల్లాగా ఆర్గ్యూ చేయకుండా ఆ టైంలో ఒక పాజ్ తీసుకొని ఎందుకు జరుగుతుంది ఇది, ఏ టైం ఈ టైంలోనే చేస్తున్నాడు ఆర్గ్యుమెంట్ అనేది ఒక్కసారి గమనించుకోండి. Any reasons that are underlying that you need to correct, correct చేసుకోండి. నెక్స్ట్ థర్డ్ థింగ్ ఏంటంటే, this is relative. So ఇలా మీరు వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నప్పుడు మీరు సిచ్యువేషన్ అర్థం చేసుకున్నాక you can also give them options. Options ఇవ్వండి. ఆప్షన్ వన్, ఓకే నువ్వు ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటే ఇప్పుడు బయట చల్లగా ఉంది, ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటే జలుబు వస్తుంది నీకు, తర్వాత జ్వరం వస్తుంది, నువ్వు ఆడుకోలేవు, నువ్వే బయటకు వెళ్ళి బ్యాడ్మింటన్ ఆడాలంటే ఆడలేవు. కాబట్టి మనం ఏం చేద్దాం, ఏదైనా ఫ్రూట్స్ చూస్ చేసుకుందామా, లేకపోతే ఏదైనా హోమ్ హెల్దీ హోమ్ స్నాక్స్ ఏమైనా చూస్ చేసుకుందామా, ఆప్షన్స్ ఇవ్వండి. ఆల్టర్నేటివ్, ఓకే నువ్వు ఇప్పుడు ఐస్ క్రీమ్ తినాలనుకుంటున్నావు, బయటికి పార్లర్కి వెళ్ళి మనం తినలేము, మనం ఇంట్లో ఏదైనా వేరేది ఏదైనా చేసుకొని తిందాము, లేదా మనం సండే వెళ్దామా, పోస్ట్పోన్ చేయండి, సండే వెళ్దామా దీనికి, సండే నీకు నచ్చిన రెస్టారెంట్కి నచ్చిన ఐస్ క్రీమ్ పార్లర్కి మనం వెళ్దాం వాకబుల్ చేసుకొని, నువ్వు ఎప్పటి నుంచో అక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు కదా వెళ్దాం. అట్లా వాళ్ళకి ఓపిక్గా ఆప్షన్స్, ఆల్టర్నేటివ్గా ఆప్షన్స్ ఇస్తూ ఉండండి. ఇది వన్ థింగ్. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు ప్రొలాంగ్ చేయొద్దు. ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు చేస్తున్నారు అని అంటే పిల్లలు ఎలా అయిపోయారంటే ఆర్గ్యుమెంట్ని అన్నం తింటున్నారు వాళ్ళు. They are hunger, they they are hungry of arguments. So వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నప్పుడు మీరు అది గమనించుకోండి, they will eat your arguments. So make sure వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారంటే మనం కూడా దానిలో పడిపోయి వాళ్ళకి ఆహారం కాకుండా బ్రేక్, ఒక చిన్న బ్రేక్ తీసుకోండి, అక్కడ నుంచి వాకౌట్ చేసేయండి. లేకపోతే మీరు ఏదైనా వాళ్ళకి కావాలనుకుంటే if it solves the problem temporary give it away. Argument చేయకుండా ఉండండి. Then slowly కొంతసేపు తర్వాత చెప్పండి, ఈ టైంలో నువ్వు ఆర్గ్యూ కంటిన్యూస్గా చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా, you are you're straining the relationship between you and me, అది కరెక్టేనా, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు మాట్లాడండి. అది వన్ థింగ్. నెక్స్ట్ థింగ్ వచ్చేసి last thing, choose your fights. So మీరు ఎప్పుడైనా సరే రోజుకి పది మిస్టేక్స్ వాళ్ళు చేస్తున్నారనుకోండి, చూస్ చేసుకోండి. పదిసార్లు వెళ్ళి కరెక్షన్ చేయొద్దు, ఐదు సార్లు కరెక్షన్ చేయండి, సిక్స్ టైమ్స్ కరెక్షన్ చేయండి, ఫోర్ టైమ్స్ ఇగ్నోర్ చేయండి. ఏవి ఆ సిక్స్ థింగ్స్, ఏవి ఆ ఫోర్ థింగ్స్ అనేది మీరు డిసైడ్ చేసుకోండి. మీరు స్క్రీన్ టైం ఎక్కువ అయిపోతుంది, వాడు అడిక్షన్ అయిపోతున్నాడు పిల్లాడు. సో అలాంటప్పుడు మీరు స్క్రీన్ టైంని రెస్ట్రిక్ట్ చేయండి. దాని గురించి ఆన్సర్ మీరు రెస్ట్రిక్ట్ చేసి దాని గురించి ఎక్కువ ఫోర్స్గా వాళ్ళ వాళ్ళకి చెప్పాలి, ఆర్గ్యూ చేయాలి అంటే చేయండి. But again considering all above things అవన్నీ ఆలోచించుకొని చేయండి. బట్ ఒక నాలుగు థింగ్స్ ఉంటాయి. ఒక పౌడర్ వాడి డబ్బా అక్కడే పెట్టేశాడు, సెంట్ బాటిల్ అక్కడ పెట్టేశాడు, ఇలాంటివన్నీ మనం కరెక్షన్ చేయాల్సిన అవసరం తగ్గించుకుంటే మంచిది. అక్కడ పెట్టేస్తే మనమే పెట్టుకుంటే సరిపోతుంది, అలా అనమాట. సో చూస్ చేసుకోండి, సో that me argument మీ కిడ్కి మీకు ఉన్న రిలేషన్షిప్ స్పాయిల్ అవ్వకుండా చూసుకోండి. So that's it for today. So hope you will learn all of these things and have a great relationship between your kid and yourself and have a happy family. Thank you.